హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఒక టెన్ అండి శాంపిల్ పీసెస్ కేరళ కాటన్ ఫ్యాన్సీ అండి. ఓకేనా? మరి ప్యూర్ వైట్ రాదండి. ఓకేనా? మనకి లైట్ ఆఫ్ వైట్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. మ్యాక్సిమం అన్నీ ఒకే రకంగా ఉంటాయి. ఎక్కడైనా బోర్డర్స్ అయితే చేంజ్ అవుతుంది. మొత్తం ఇదిగోండి జరీ బోర్డర్ అయితే వస్తుంది మనకి శారీ మొత్తం. ఓకేనా? చూపిస్తాను, టెన్ శారీస్ చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుందండి, మోస్ట్లీ రన్నింగ్ వస్తుంది. కొన్నిటికి ఉండకపోవచ్చు కూడా అండి. ఓకేనా? కొన్నిటికైతే ఉండకపోవచ్చు కూడా. దగ్గర చూపిస్తుంది చూడండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు బోర్డర్స్ వరకు తీసుకోండి క్లియర్గా. ఓకేనా? ఇదిగోండి బోర్డర్స్ వరకు తీసుకోండి స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు. ఇదిగోండి సేమ్ బోర్డర్ ఫస్ట్ చూపించిన శారీ. ఇది వచ్చేసి కొద్దిగా బిగ్ బోర్డర్ వచ్చేసిందండి. ఓకేనా? ఇది వచ్చేసి మనకి కొద్దిగా బిగ్ బోర్డర్ వచ్చింది. వైట్ శారీస్ కదండి, ఎక్కడైనా కొద్దిగా మరకలు కానీ అలా ఏమైనా ఉన్నా అంటే ఇదిగోండి ఎక్కడైనా వచ్చినా కానీ ఇదిగోండి బ్లౌజ్ ఇది డిఫరెంట్గా వచ్చింది. కొన్నిటికి రన్నింగ్ వస్తుంది, కొన్ని ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా మరక, అంటే వాష్ చేస్తే పోతుంది. బట్ నేను చెప్తున్నాను ముందుగానే, ఒక్కో శారీకి ఉండొచ్చు ఉండకపోవచ్చు, మ్యాక్స్ ఉండదండి. ఈ శారీకి అయితే వచ్చింది. ఇది వచ్చేసి big border, only two double nine అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇవి కాస్ట్ టు కాస్ట్ అండి, ఎందుకంటే శాంపిల్ తెప్పించాను. ఇవి మీరు బుక్ చేసుకున్నాక మీకు ఓకే అంటే కనుక నేను తెప్పిస్తాను. అందుకే నాకు పడిన కాస్ట్కి నేను డైరెక్ట్గా ఇచ్చేస్తాను. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఓకేనా? చూసారు కదా, బోర్డర్స్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకునేటప్పుడు క్లియర్గా తీసుకోండి. ఇది సేమ్ ఫస్ట్ తీసుకున్నదేనండి, ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఓకేనా? Only two double nine. Pure white రాదండి, ఇలా మిల్క్ ఆఫ్ వైట్ వస్తుంది. Only two double nine Kerala saris, Kerala cotton fancy, మొత్తం జరీ బోర్డర్తో అయితే వచ్చిందండి. ఓకేనా? ఇవి శాంపిల్ పీసెస్ తెప్పించా, మీరు బుక్ చేసుకున్నట్టు మీకు కనుక నచ్చినట్లయితే ఓకేనా ఆర్డర్ అయితే మళ్ళీ ప్లేస్ చేస్తానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.